శ్రీశైల ఆలయంలో ముగ్గురు శాశ్వత ఉద్యోగులపై వేటు పడింది. ఒప్పంద పరిచారకుడు హెచ్ విద్యాధర్ మంగళవారం హుండీలోని సొమ్ము అపహరించాడు. ఈ నేపథ్యంలో ఆలయ ఈవో చర్యలు తీసుకున్నారు. ఆలయ తలుపుల తాళాలు తెరవడంతో పాటు విధుల్లో నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించారని పర్యవేక్షకుడు ఎం హరియానాయక్, ఆలయ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాస్ ప్రసాద్, వాచ్మెన్ లక్ష్మీనారాయణను సస్పెండ్ చేశారు. ఈ మేరకు దేవస్థాన ఈవో ఎం శ్రీనివాసరావు ఆదేశాలు జారీ చేశారు. ఉద్యోగులు విధులను బాధ్యతతో నిర్వర్తించకపోతే వేటు తప్పదని హెచ్చరించారు. మరోవైపు విజిలెన్స్ కమిటీని ఈవో ఎం శ్రీనివాసరావు ఏర్పాటు చేశారు. స్వామివారి ఆలయంలో హుండీలో చోరీ ఘటన నేపథ్యంలో ఈ కమిటీ ఏర్పాటు చేశారు. డబ్బులే దొంగతనం చేశారా లేక స్వామివారి బంగారం ఏమైనా చోరీకి గురైందా అనే కోణంలో విచారణ చేయనున్నారు. విజిలెన్స్ కమిటీ సభ్యులుగా deputy EO Ramanamma, AEO Mallikarjun Reddy, incharge DE PV Subbareddy, పర్యవేక్షకుడు ఆర్ మల్లికార్జున్ను నియమించారు. దళారీ వ్యవస్థ నిర్మూలన, నిఘా, ఆకస్మిక తనిఖీల కోసం విజిలెన్స్ కమిటీ ఏర్పాటు చేశామని ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు. శ్రీశైల ఆలయంలో ముగ్గురు శాశ్వత ఉద్యోగులపై వేటు పడింది. ఒప్పంద పరిచారకుడు హెచ్ విద్యాధర్ మంగళవారం హుండీలోని సొమ్ము అపహరించినట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు. Kishore,
Vamshi, good morning. Srisaila దేవస్థానంలో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల నేపథ్యంలో దేవస్థానం ఈవో జాగ్రత్త పడ్డట్టుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి హుండీలో ఒక ఒప్పంద ఉద్యోగి చోరీకి పాల్పడడం అన్నది కలకలం రేపిన పరిస్థితి. అయితే ఈ అంశాన్ని వెంటనే సీసీ కెమెరాలో గుర్తించినటువంటి సిబ్బంది ఆ యొక్క చోరీ ఘటనను మొత్తం సొమ్మును రికవరీ చేశారు. అయితే దీని నేపథ్యంలోనే ఎవరైతే ఆలయంలో ఆ సమయంలో విధులు నిర్వహిస్తుంటారో వారిని బాధ్యులను చేస్తూ ముగ్గురిని సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఎవరైతే శాశ్వత ఉద్యోగులుగా ఉన్నటువంటి వారి పైన వేటు వేయడం అన్నది కూడా ఈ యొక్క శ్రీశైలం దేవస్థానంలో ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఎవరైతే పరిచారకుడు ఉంటాడో అతని మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ మొత్తం సంఘటనల నేపథ్యంలో ఒక విజిలెన్స్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఈ యొక్క శ్రీశైల దేవస్థానంలో ఏం జరుగుతుంది, ఇలాంటి చోరీలకు గురైందా, స్వామివారి సొమ్ము భద్రంగా ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది, టికెట్ల విషయంలో జరుగుతున్న గోల్మాల్స్ కానీ ఇట్లాంటి చోరీలకు అంటే గుర్తు తప్పుడు కాకుండా ఎవరు చూడని టైంలో ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్న ఇంటి దొంగలను పట్టుకునేందుకు ఈ యొక్క విజిలెన్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి విజిలెన్స్ కమిటీ సభ్యులుగా deputy EO Ramanamma, AEO Mallikarjuna Reddy, incharge DV Subbareddy, పర్యవేక్షకులుగా are Mallikarjuna EO నిర్వహించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి శాశ్వత మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైనా సరే వారి విధులకు సంబంధించిన అంశాల మీద తప్ప మిగతా అంశాల మీద దృష్టి సారించడం, ఎవరు నిర్లక్ష్యంగా ఉండటం, ఇలా వారి యొక్క విధులను దుర్వినియోగం చేయడం, వారి యొక్క ఉన్నటువంటి విధులకు సంబంధించిన పనులు కాకుండా వేరే పనులను జోక్యం చేసుకుంటే తక్షణ చర్యలు ఉంటాయి, కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి ఒక సంకేతాలు ఇస్తూ ఈవో శ్రీనివాసరావు నిర్ణయం తీసుకోవడం అన్నది మనం ఒక పెద్ద వార్తగా చూడాలి. పూర్తి స్థాయిలో కూడా ఇటీవల ఇటు శ్రీశైల ప్రసాద విషయంలో కానీ టికెట్లు అంటే దర్శనాలు చేయిస్తామంటూ బయటి వ్యక్తులు భక్తులను మోసం చేస్తున్న అంశాలు కానీ ఇలా చూసుకున్నట్లయితే నిత్యం ఏదో ఒక అంశంతో వార్తల్లో ఉంటున్నటువంటి శ్రీశైల దేవస్థానం ఇంటి దొంగలను పట్టుకునే ప్రయత్నం చేస్తూ వారిని కట్టడి చేసేందుకు గతంలో ఏవైనా ఇలాంటి ఘటనలు జరిగాయా, ఎలాంటి ఒకవేళ జరిగి ఉంటే వాటిని ఎలా బయటికి తీయాలి, వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద ఒక విజిలెన్స్ కమిటీని వేసి ఇప్పటి నుంచి పర్యవేక్షణ చేస్తూనే గతంలో జరిగిన అంశాలు ఏవైనా అనుమానంగా ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా చెక్ చేసేందుకు ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసినట్లుగా మనం భావించవచ్చు. Vamsi.
Right, thank you Kishore.